రువ శశికళ కృష్ణమోహన్ ఆధ్వర్యంలో చేలో ఆలూరు కురువ మహాసింహ గర్జనకు పిలుపు. ఆలూరు నియోజకవర్గం తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించిన కురువ శశికళ కృష్ణమోహన్.
మీడియాతో మాట్లాడుతూ కురవ శశికళ కృష్ణమోహన్ ఆధ్వర్యంలో ఈ నెల 24 ఆదివారం ఆలూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జరిగే చలో ఆలూరు కురవ మహాసింహ గర్జన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ భారీ సభ ముఖ్య ఉద్దేశం, మేము కేవలం కురవలం కాదు, మాదాసి కురవ, మాదారి కురమలము. మాకు రాజ్యాంగం కల్పించిన చట్టపరమైన హక్కులను సాధించుటకై ఈ సభను నిర్వహిస్తున్నాం. మాదాసి కురవ, మాదారి కురవలోని కురవను వేరు చేసి కురవ పేరును కుల పత్రాలు జారీ చేసిన ప్రతి ఒక్కరికి వెంటనే అవి మార్చి ఎస్సీ మాదాసి కురవ, మాదారి కురవ కులం పత్రాలు జారీకి ఆదేశాలు ఇవ్వాలని కోరారు.
దేనికోసం అనడానికైతే ఈరోజు మా కుల వృత్తి గొర్రెల కాపులు. మేమంతా ఈ గొర్రెల కాపులకి మేము అడవుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈరోజు రాజకీయ పార్టీలకి అతీతంగా మా మాదాసి కురువ, మాదారి కురువ, కురువ మహాసింహ గర్జనను ఏర్పాటు చేయడం జరిగింది. 24వ తారీఖు అనగా ఆదివారం రోజు ఆలూరు నియోజకవర్గంలో, అంటే కర్నూలు జిల్లాలోని ఆలూరుకి కేంద్రంగా తీసుకొని మేము మహాసింహ గర్జనని ఏర్పాటు చేయడం జరిగింది. మన కురువ కులస్తులు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి కుటుంబ సమేతంగా ఇక్కడికి రావాలని మీ మీడియా ద్వారా కోరుచున్నాను. ఈ ఈ ఈ మహాకురువ మహాగర్జనకి మా గుడికట్లు కూడా వస్తున్నాయి, పీఠాధిపతులు కూడా వస్తున్నారు, అతిరథ మహారథులు అందరూ వస్తున్నారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ ఈ మహాసింహ గర్జనని జయప్రదం చేసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. కాబట్టి ఎందుకంటే ఒక బిందు బిందు కలిస్తే ఒక సింధు అని నిరూపించాలి మనము ప్రతి ఒక్కరూ. అంటే నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం అని ఈ మహాసింహ గర్జన ద్వారా అందరికీ నిరూపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై మాదాసి కురువ.